ఒక పెద్ద సర్వే చేస్తున్నాం. ఈ రెండిట్లో ఎవరి పాలన బాగుందనేది మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. కూటమి పాలన బాగుంది, జగన్ పాలన బాగుంది, ఇద్దరిలో ఎవరి పాలన బెటర్ అనిపించిందో మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ప్రజాకర్షక పథకాలు, వారసత్వ రాజకీయాల మీద మాజీ ఉపరాష్ట్రపతి venkaiah naidu రీసెంట్గా చేసిన వ్యాఖ్యలు ఒక్కసారిగా అందరి దృష్టిని ఆకర్షించాయి. ఈ వ్యాఖ్యలు చేసిన సమయం, సందర్భం వెనక ఏమన్నా ఉద్దేశం ఉందా అనేది కూడా చర్చనీయాంశంగా మారింది. ఉచితాల గురించి ఆయన గతంలో కూడా కొన్ని వ్యతిరేక వ్యాఖ్యలు చేసినప్పటికీ సంక్షేమ పథకాల్ని రాజకీయం కోసం వాడుకుంటున్న వారికి మద్దతిచ్చి విమర్శలకి ఆయన గురువు అయ్యేవారు. అలాంటిది తాజాగా పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో స్వర్ణభారతి ట్రస్ట్లో venkaiah naidu మీడియాతో మాట్లాడారు. ఉచిత బస్సు ప్రయాణాలు అంటే మహిళలకు కాకుండా దివ్యాంగులకైతే అమలు చేయొచ్చని, ఉచిత పథకాల వల్ల రాష్ట్ర ప్రభుత్వాల మీద ఆర్థిక భారం పెరుగుతోందన్నారు. రాష్ట్రాలు అప్పుల గురించి ప్రస్తావిస్తూ ఐదేళ్లలో ఎంత అప్పు చేస్తారన్న దాని మీద స్పష్టత ఉండాలని, అప్పులు ఎలా తీర్చుతారో కూడా ప్రజలకు తెలియదని, తెలియాల్సిన పరిస్థితి ఉందని అన్నారు. విద్యా, వైద్య రంగాలను అభివృద్ధి చేస్తే పేదరికం తగ్గుతుందని, ఉచితాల వల్ల కాదని ఆయన వ్యాఖ్యానించారు. venkaiah naidu వ్యాఖ్యల్లో తప్పేమీ లేదు, కానీ ఏపీ రాజకీయాలను దృష్టిలో పెట్టుకుంటూ ఆయన ఏపీ సర్కార్ని సంక్షోభం నుంచి తప్పించేందుకు ప్రయత్నం చేస్తున్నారా, లేక చంద్రబాబుతో కాస్త తేడా వచ్చిందా అన్న అనుమానం ఉంది. అయితే venkaiah naidu, చంద్రబాబు, లోకేష్లు ఇటీవల ఒక కార్యక్రమంలో కలిసి పాల్గొన్నారు. దీన్ని బట్టి చూస్తే పొరపచ్చలు వచ్చే అవకాశం తక్కువేనని చెప్పాలి. ఏపీలో చంద్రబాబు ఆధ్వర్యంలో కూటమి సర్కార్ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన అలవుగాని హామీల్ని అమలు చేయలేక నానా పిల్లి మొగ్గులు వేస్తున్న సంగతి తెలిసిందే. సూపర్ సిక్స్ హామీల్లో సుమారు నూట యాభై వరకు వాగ్దానాలు ఇచ్చిన కూటమి నేతలు ఏడాది పాటు వాటి అమల్ని ఎగవేసి ఆ తర్వాత కూడా అరకొరగా కొన్నింటిని మాత్రమే ఇస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. అది కూడా ప్రజల నిరసన నుంచి తప్పించుకునేందుకు మాత్రమేనని, ఎన్నికల సమయంలో మహిళలు రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఆర్టీసీ బస్సులో ఎలాంటి షరతులు లేకుండా తిరగొచ్చని ఊరించిన చంద్రబాబు అధికారం వచ్చిన తర్వాత మాత్రం ఏసీ బస్సుల్లో ఎక్కకూడదని, సుదూర ప్రాంతాలకు వెళ్లే బస్సుల్లో అనుమతించమని పదహారు రకాల బస్సు సర్వీసుల్లో ఐదింట్లో మాత్రమే ఉచిత స్కీమ్ అమలు మొదలుపెట్టారు. అంతేకాకుండా బస్ సర్వీసులను కూడా బాగా తగ్గించి నడుపుతుండడంతో ఉచిత స్కీమ్ కూడా ఉన్నా లేనట్టుగానే మారిపోయింది. మరోవైపు ఈ స్కీముల వల్ల ఆటోలు నడుపుకునే వారు ఉపాధి కూడా కోల్పోయే పరిస్థితి వచ్చిందంటున్నారు. వారికి ఇచ్చిన హామీలు అమలు చేయలేదని ఆందోళన దిగడంతో సుమారు పదిహేను వేల చొప్పున ఆర్థిక సాయం అందించారు. ప్రచారం సమయంలో పదమూడు లక్షల మంది ఆటో వాళ్ళు ఉన్నారని చెప్పి ఇప్పుడు మూడు లక్షల మందికే సాయం ఇచ్చారనే ఆరోపణలు ఉన్నాయి. రోజుకు వెయ్యి నుంచి రెండు వేల వరకు సంపాదించుకునే తమకి ఇప్పుడు రెండు వందల నుంచి ఐదు వందలు రావడమే గగనమవుతోందని వారు వాపోతున్నారు. ప్రభుత్వం రోజుకి నలభై ఐదు రూపాయలు చొప్పున ఇస్తే ఏ అవసరం తీరుతుందని ప్రశ్నిస్తున్నారు. ఈ నేపథ్యంలో venkaiah naidu చేసినటువంటి వ్యాఖ్యలు గమనించదగినవే. కాకపోతే ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినప్పుడు ఈ కామెంట్లు చేస్తుంటే అంతా మెచ్చుకునేవారు. ఆనాటి ముఖ్యమంత్రి జగన్ టీడీపీ జనసేన సూపర్ సిక్స్ ద్వారా ప్రజల్ని ఎలా చేయబోతున్నారో ఆయన ఆరోపిస్తూ వివరించారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కలిసి చేసినటువంటి వాగ్దానాల విలువ దాదాపు ఒకటిన్నర లక్షల కోట్లు అవుతుందని లెక్కగట్టి మరీ జగన్ అప్పట్లో చెప్పారు. అయినా అప్పట్లో venkaiah naidu వంటి వారు దీని మీద కూటమి నేతలను ఎక్కడా ప్రశ్నించలేదు. పరోక్షంగా సహకరించారన్న విమర్శలు ఉన్నాయి. ఇప్పుడు ఉచిత పథకాలను వ్యతిరేకిస్తూ మాట్లాడడం ద్వారా చంద్రబాబు సర్కారుకి వాటి నుంచి బయటపడేయడానికి ఒక మార్గాన్ని ఆయన ఏమైనా చూపిస్తున్నారా, లేక ఆయన రివర్స్లో తేడా వచ్చి షాక్ ఇస్తున్నారా అనేటువంటి వ్యాఖ్యలు వైసీపీ అనుకూల మీడియాలో వైరల్ అవుతున్నాయి.